ఏంటి మా వ్యవసాయం ఏ పనులు చేయాలని సార్ న్యాచురల్ గా పంట పండించి ప్రజలకు అందించాలనేది నా లైఫ్ అంబిషన్ అచ్చా ఎందుకు నీకు ఆలోచన వచ్చింది అంటే ఇప్పుడు ఎక్కువ ఫెర్టిలైజర్స్ తో పండిస్తున్నారు కదా సార్ దానివల్ల మనుషులకి హామ్ అవుతుంది అది నాకు చిన్నప్పటి నుంచి అనిపించేది అంటే ఫుడ్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఫుడ్ తీసుకోమని చెప్తారు కదా ఫుడ్ బాగోపోతే ఇంకా ఏం తింటారు ప్రజలు అనేది ఒక ఆలోచన వచ్చింది నాకు అందుకే బెస్ట్ గా ఫార్మింగ్ చేసి నేచురల్ గా ప్రజలకి మన రాష్ట్రంలో ఒక ప్రయోగం జరుగుతా తెలుసా నేచురల్ ఫార్మింగ్ అని జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ అంటే పేరు విన్నాను కానీ దాని గురించి నాకు ఇంకా తెలుసుకోవాలని ట్రై చేస్తున్నాను సబ్జెక్ట్ లో ఉన్నావు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎరువులు వేయకుండా సంహారక మందులు కొట్టకుండా అన్ని కూడా నేచర్గా పండించి ఆ పంట తీస్తున్నారు అంటే ఏమి దాంట్లో ఎరువులు వేయురు సంహారక మందులు ఉండవు ఏమి ఉండవు అదే మరి ఇప్పుడు డ్రోన్స్ ఇన్న మధ్య కాలంలో డ్రోన్స్ ద్వారా పురుగు మందు కొడతారు తెలుసా నీకు ఇప్పుడు అలాంటి నేచురల్ ఫార్మింగ్ కావాల్సినటువంటి మందు కూడా డ్రోన్తో కొడతారు టెక్నాలజీ టెక్నాలజీ పెరిగింది కాబట్టి టెక్నాలజీ ఉపయోగించుకొని ఈ పని కూడా చేస్తానన్నమాట దట్స్ గుడ్